నమస్తే అందరికీ, welcome to Aakasham news. Bandi Sanjay ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఒకవేళ రేవంత్ రెడ్డి బీజేపీలోకి వస్తే, రేవంత్ బీజేపీలోకి వస్తే కేసీఆర్ కాంగ్రెస్లోకి వెళ్తారని ప్రశ్నించారు. అసలు ఎందుకు అన్నారు ఆయన? ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల నోట్లో మట్టి కొట్టింది, రైతులను నిండా మోసం చేసింది, రైతుల్ని ఆందోళనకరం చేసిందని బండి సంజయ్ పిలుపునిచ్చారు. సగం మందికి రుణమాఫీ అవ్వలేదు, కొంతమందికి ఎవరికో 10 కొక్కలు ఇద్దం చేశారు, మిగతా వాళ్ళకి చేయలేదు. ఒకవేళ చేస్తే వీళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చి ఎందుకు నిరసన వ్యక్తం చేస్తారని బండి సంజయ్ ఈ రోజు ప్రెస్ మీట్ నిర్వహించారు. అందులో కొంచెం ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఒకవేళ బీఆర్ఎస్కి కాంగ్రెస్ అంటేనే మోసం, దగ, ఇది రైతులు నిండా ముంచిందని ఫైర్ అయ్యారు కేంద్ర మంత్రి బండి సంజయ్. మొన్నైతే రుణమాఫీ ఆగస్టు 15 రుణమాఫీ చేస్తానని రేవంత్ రెడ్డి చెప్పుకుని వచ్చారు. బాగానే ఉంది, చేశారు. కానీ అన్ని పార్టీలు, ఏ రాజకీయ పార్టీనైనా సరే నేను అడుగుతున్నాను డైరెక్ట్గా, రైతులను పెట్టుకుని ప్రజలను పెట్టుకుని మీరు రాజకీయం ఎందుకు చేస్తున్నారు? ఒకవేళ మీకు అంతలా చేయాలనుకుంటే చెయ్యండి, కానీ చేయకముందు ఒక గోల, చేసే ముందర ఒక గోల, చేసినాక ఇంకో గోల ఏంటిది? ఆలోచించుడు కాక. ఇప్పుడు కాంగ్రెస్కి బీఆర్ఎస్ వాళ్ళ అవసరం ఉందని ఈయన క్లియర్గా చెప్పారు. బీఆర్ఎస్ వాళ్ళు అసలు బీఆర్ఎస్ ఎట్టి పరిస్థితుల్లో బీజేపీలో కలవదు, మాకు అవసరం లేదని బండి సంజయ్ ఎగ్దేవా చేసేసారు డైరెక్ట్. కాంగ్రెస్ గవర్నమెంట్కి అవసరం ఉందని, సో వాళ్ళు ప్రభుత్వాన్ని కోలుకొట్టైనా సరే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇక్కడ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకోవాలని అనుకుంటున్నారని బండి సంజయ్ పిలుపునిచ్చారు. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో, రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో, మీరు తెలపండి, మీ ఎవరైతే చూస్తున్నారో మీ అందరికి రుణమాఫీ అయిందా లేదా? అయిందంటే ఎస్ అని, అవ్వలేదంటే నో అని కింద కామెంట్స్ రూపంలో తెలపండి. ఎందుకంటే రాజకీయ నాయకులందరూ ఒకళ్ళే, వీళ్ళు గొప్పలు కాదు, వీళ్ళు తక్కువ కాదు, ఎవరు మంచోళ్ళు కాదు. సో ప్రజలైన మనమే ఒక క్లారిఫై తెచ్చుకుందాం. ఒకవేళ రేవంత్ రెడ్డి బీజేపీలోకి వస్తే కాంగ్రెస్లో కేసీఆర్ వెళ్తానని ఫైర్ అయ్యారు. కేటీఆర్ ఎందుకు పనికిరాడని, కేటీఆర్ ఇంకా ఫెయిల్ అయిపోయింది, గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయిందని ఒక రేంజ్లో ఫైర్ అయ్యారు కేంద్ర మంత్రి బండి సంజయ్. ఇప్పుడు వీళ్ళ వారు ఎలా ఉంది? ఇకపై తెలంగాణలో ఉంటా బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉంటారు, ఇంక ఈయన మిడిల్లోనే ఉంటారు కాక కేసీఆర్. నెక్స్ట్ ఎలక్షన్కి ఉంటే వీళ్ళిద్దరి మధ్యనే ఉంటుంది టఫ్ ఫైట్. ఒకవేళ ఈయన వెళ్తే ఇటువైపు వెళ్ళాలి, లేకపోతే ఇటువైపు వెళ్ళాలి, కాక పని క్లోజ్. సో ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ఎంతవరకు చేశారు? మీరు ఇచ్చిన తీర్మానాలు, ఎన్ని ఇచ్చిన వాగ్దానాలు ఎంతవరకు నిలబెట్టుకున్నారు? శ్వేతపత్రం రిలీజ్ చేయండి, ప్రెస్ మీట్ పెట్టండి, నేను ఇంతమందికి చేశాను, ఇంతమందికి అయిందని ప్రూవ్ చేయండి. లేదా ఈయన చెప్పిందే రైట్ అని నమ్మవలసి వస్తుంది. లేదు నిజంగా వీళ్ళు చేయలేదంట, మీరు ప్రెస్ మీట్ పెట్టి స్టేట్మెంట్ ఇవ్వండి.
కానీ రైతులు కానీ ప్రజలను కానీ మభ్య మాత్రం పెట్టకండి. ఏ రాజకీయ నాయకులైనా సరే మీ మీ స్వార్థ రాజకీయాల కోసం మధ్యలో పబ్లిక్ ఇబ్బంది అయిపోతున్నారు, కానీ మీరు మంచిగానే ఉంటున్నారు. సో ఎవరికైతే రాలేదో ఎస్ నో పెట్టండి, ఎవరికైతే వచ్చిందో ఎస్ అని కామెంట్స్ రూపంలో అయితే తెలియబడుతుంది. మొత్తం ఏంటంటే కేంద్ర మంత్రి బండి సంజయ్ ఈరోజు నిర్వహించిన ప్రెస్ మీట్లో కీలకమైన హాట్ కామెంట్స్ చేశారు. బీజేపీ బీఆర్ఎస్ మీద, కాంగ్రెస్ మీద వీళ్ళందరూ నిరసన వ్యక్తం చేస్తున్నారు. రైతు సోదరులారా, ఒకటి చెప్తున్నాను, ఏదైనా మన కష్టం ఏదో ప్రభుత్వం వచ్చి నిలబడుతున్నాను కదా, కానీ ఏ ప్రభుత్వం అయినా సరే గుర్తుపెట్టుకోండి, హెల్త్, ఎడ్యుకేషన్, రైతు ఈ మూడు బాగుంటేనే రాష్ట్రం కానీ దేశం కానీ బాగుంటుంది. సో వీళ్ళు ఎవరిని మీరు సేవ చేసే నాయకులు సేవ చేయండి, అంతేగాని రాజకీయం మాత్రం వీళ్ళు యూజ్ చేసుకొని చేయకండి. చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.